లేటెస్ట్ మోడల్ న్యూ వచ్చింది. ఖాళీ స్టార్టింగ్ 12 రూపాయలు. ఇప్పుడు కొత్త స్టాక్ వచ్చింది. సీజెడ్లు matte finishing. Latest model new వచ్చింది. ఖాళీ స్టార్టింగ్ 12 రూపాయలు. ఇప్పుడు కొత్త స్టాక్ వచ్చింది. సీజెడ్లు మేట్ ఫినిషింగ్. పుసలు తాడు వెరైటీ వచ్చింది బాగా. ఈ స్టార్టింగ్ లో 36 రూపాయలు స్టార్ట్ ఉన్నాయి.
షార్ట్ చైన్స్ ఇందులో చాలా మోడల్స్ ఉంటాయి, లాకెట్స్ ఉంటాయి, గోల్డ్ బుట్టాలు ఇందులో 24 ఇలా హ్యాంగ్ చేయడమే. ఇందులో వచ్చేసి 21 రూపీస్ నుంచి పిన్స్ పిల్లలవి స్టార్టింగ్ 10 రూపీస్ నుంచి ఉన్నాయి. ఇది వచ్చేసి 45 రూపీస్ డజన్ పడుతుంది మీకు. ఇది వచ్చేసి కాలేజ్ డైలీ వేర్ అమ్మాయిలు వేసుకుంటారు కదా, అలాంటివి వచ్చేసి 3 రూపీస్ నుంచి. జపాన్ పిన్స్ ఇది మొత్తం బాక్స్ తీసుకోవాలి, ఇందులో కలర్స్ ఉంటాయి. బ్రాస్లెట్స్, ఇది రోజ్ గోల్డ్, సిల్వర్. ఇది ఒక సింగిల్ పీస్ వచ్చేసి 20 రూపీస్ పడుతుంది, డజన్ వచ్చేసి 240 పడుతుంది. ఇలా కొంచెం ఇంకా హెవీ డిజైన్ కావాలంటే 36 అలా పడుతుంది. డైలీ వేర్వి కాలేజ్ అమ్మాయిలు అలా వేసుకుంటారు కదా, ఓన్లీ 6 రూపీస్ పడుతుంది. ఫింగర్ రింగ్స్ ఇవి పిల్లలవి 3 రూపీస్ పడుతుంది. hair bands ఇవి 3 రూపీస్ పడుతుంది. 10 hair bands ఇది 2.5 పడుతుంది. స్టిక్కర్స్ డైలీ వేర్వి స్టిక్కర్స్, స్టోన్స్ వి 1 గ్రామ్ గోల్డ్ ఇందులో స్టార్టింగ్ 500 నుంచి ఉంటాయి. ఇందులో
Hi hello, welcome to Radhika Fashion. New item వచ్చింది ఇప్పుడు దసరా కొత్త ఐటమ్ చూపిస్తున్నాను. స్టార్ట్ కనే కమ్మల్ లేటెస్ట్ మోడల్ న్యూ వచ్చింది. ఖాళీ స్టార్టింగ్ 12 రూపాయలు, 12 రూపీస్ కూడా స్టార్ట్ ఉంది. 12 రూపాయలు, 15 రూపాయలు, 18 రూపాయలు. ఇంకా వెరైటీ చాలా ఉంది. ఇంకా సీజెడ్లు కావాలంటే స్టార్టింగ్ 36 రూపాయలు, 190 వరకు ఉంటాయి. డిజైన్ చాలా బాగా న్యూ వచ్చింది, లేటెస్ట్ మోడల్. చాందబాలి, జుంకాలు, బుట్టాలు, మక్కన కుందనాలు, ఇంకా ఇష్టాలు బాగా మోడల్ ఉంటుంది. వెరైటీ చూపిస్తున్నా. ఇంకా దాన్ని చూడండి, బాక్స్ వెరైటీ వైజ్ బాక్స్ చాలా ఉంటుంది. అని కొత్త కొత్త డిజైన్ లేటెస్ట్ మోడల్. ఇప్పుడు దసరాకి కొత్త ఎసరగా వచ్చింది న్యూ ఐటము. ఒక బాక్స్ చూపిస్తున్నాను. డిజైన్ చాలా ఉంది. ఇంకా 100 వెరైటీ ఉంది కమ్మలు. తక్కువ రేటుది మంచిగా అంటే 120 రూపాయలు, ఈ 130 రూపాయలు వచ్చి 130 రూపీసు, ఇంకా 140 రూపాయలు, లాస్ట్ 190 వరకు ఉన్నాయి డిజైన్. ఈ స్టార్టింగ్ 36తో స్టార్ట్ 190 వరకు ఉన్నాయి సీజెడ్లు. Guarantee item, 1 gram gold, 6 month guarantee. Colour పోయినా కూడా వాపస్ ఇస్తున్నా, తీసుకుంటా. ఇంకా వెరైటీ చాలా ఉంది చూడండి. బాక్స్ బాక్స్ వెరైటీ ఉంటుంది. Latest model 12 rupees start, 12 rupees, 15 రూపాయలు, 18 రూపాయలు, 21 రూపీసు, 24 రూపీసు, ఇంకా 27 రూపాయలు, 33 రూపాయలు, 36 వరకు వెరైటీ ఉంది. ఇది కూడా 6 మంత్ గ్యారంటీ. కలర్ పోయినా కూడా వాపస్ తీసుకున్న, పీస్ టు పీస్ ఎక్స్చేంజ్. చాలా మంచి లేటెస్ట్ సీజర్లు కొత్త మోడల్ వచ్చింది బాగా. న్యూ ఐటమ్ లేటెస్ట్. చిన్న చిన్న జుమ్కాలు, చిన్న చిన్న షర్ట్స్, లేటెస్ట్ మోడల్. ఇవి కూడా new item latest. Starting 12 rupees తోటి 12, 15, 18, 21, 24, 27, 30, 36 వరకు ఉంటుంది. డిజైన్స్ చాలా ఉన్నాయి. 12 రూపీస్ స్టార్ట్. ఇంకా వెరైటీ చాలా బాక్స్ బాక్స్ ఉంటుంది. బుట్టాలు చాలా మోడల్ ఉన్నాయి. ఇంకా వెరైటీస్ చాలా న్యూ ఐటమ్ లేటెస్ట్. ఇప్పుడు కొత్త ఇష్టం వచ్చింది. సీజెడ్లు మేట్ ఫినిషింగ్ బాగా ట్రెండ్ ఉంది ఇప్పుడు. మోడల్స్ చాలా ఉన్నాయి. ఇది కూడా 120 రూపీస్ స్టార్ట్ ఉంటుంది, 190 వరకు ఉంటుంది. రేట్ కూడా చాలా మంచి. ఇంకా షాప్లో వస్తే మీకు బాగా వెరైటీ చూపిస్తాను. ఇంకా వెరైటీ చాలా ఉంది. లేటెస్ట్ సీజెడ్ టైపు, ఇంకా matte type, 1 gram gold, 6 month guarantee. Guarantee మీరు అమ్మవచ్చు. ఈ పుసల తాడు సెకండ్ నెంబర్ ఐటమ్ చూపిస్తున్నా. పుసల తాడు వెరైటీ వచ్చింది బాగా. ఈ స్టార్టింగ్లో 36 రూపాయలు స్టార్ట్ ఉన్నాయి. 36, 42, 48, ఇంకా 54, 60 రూపాయల వరకు ఉంటుంది. ఇంకా ఈ గ్యారంటీ లేకుండా, గ్యారంటీది కావాలంటే స్టార్టింగ్ 110 రూపాయలు స్టార్ట్, 110 రూపీస్ స్టార్ట్ ఉంటుంది. లాస్ట్ 151, 190 వరకు ఉంటుంది. లేటెస్ట్ మోడల్, లేటెస్ట్ గోపి తాడు, నాన్ తాడు, చంద్రముఖిలు, వెరైటీ వెరైటీ బాగా ఉంటుంది. కలర్ పోయిందంటే పీస్ టు పీస్ ఎక్స్చేంజ్ చేస్తున్నా. ఒక పీస్ కలర్ ఏమైనా పోయినా 6 మంత్ గ్యారంటీ రాసి కస్టమర్ రాయొచ్చు. ఇంకా piece to piece exchange sale చేసుకోవచ్చు మీరు.
ఇది వచ్చేసి షార్ట్ చైన్స్. ఇందులో చాలా మోడల్స్ ఉంటాయి, లాకెట్స్ ఉంటాయి. ఇంకా 60 రూపీస్ నుంచి స్టార్టింగ్ అయ్యి 120 వరకు ఉంటాయి. Piece to piece exchange, colour పోతే. ఇది వచ్చేసి వన్ స్టోన్ వస్తే ఇందులో కలర్స్ కూడా వస్తుంది. ఇది 90 రూపీస్ నుంచి పడుతుంది. ఇంకా కలర్ పోతే piece to piece exchange. Starting అయితే 60, 70, 80, 90, 100, 120 అలా 150 వరకు ఉంటాయి. ఇంకా ఇందులో చాలా మోడల్స్ ఉంటాయి. షాప్కి వచ్చేసి ఇప్పుడు దాకా షార్ట్ చైన్స్ చూపెట్టినా కదా, ఇది వచ్చేసి లాంగ్ చైన్స్. ఇందులో 120 నుంచి స్టార్టింగ్ అయ్యి 150, 190, 200 ఇందులో చాలా మోడల్స్ ఉంటాయి. ఇంకా మంచి క్వాలిటీది కావాలంటే ఇలా బాల్స్ వచ్చేసి సైడ్ లాకెట్స్ వస్తాయి.
బాల్స్ మోడల్.
140 అలా నుంచి స్టార్టింగ్ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి సిల్వర్ బుట్టాలు. ఇందులో 15 రూపీస్ నుంచి స్టార్ట్ ఉంటాయి. ఇందులో చాలా మోడల్స్ ఉంటాయి, ఒకసారి చూపెడతా. ఇందులో గోల్డ్, రోజ్ గోల్డ్ 18 రూపీస్. ఇలా హ్యాంగింగ్స్ వస్తాయి, కలర్స్ వస్తాయి. 24 రూపీస్, ఇలా 15 రూపీస్. ఇందులో మల్టీ కలర్స్ కూడా వస్తాయి. ఆల్ 25 రూపీస్. 15 నుంచి స్టార్టింగ్ నుంచి 25 వరకు ఉంటాయి. ఇది వచ్చేసి 15 రూపీస్ పడుతుంది. ఇది వచ్చేసి సిల్వర్ బుట్టలు. ఇందులో కలర్స్ కూడా ఉంటాయి, రోజ్ గోల్డ్ కూడా ఉంటాయి. 15 రూపీస్ పడుతుంది. ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి రోజ్ గోల్డ్ బుట్టాలు ఉన్నాయి. ఇందులో అయితే 20 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. ఇది వచ్చేసి గోల్డ్ కలర్ బుట్టాలు. ఇందులో చాలా మోడల్స్ ఉంటాయి. 24 రూపీస్ నుంచి స్టార్టింగ్. ఇది వచ్చేసి హ్యాంగింగ్స్, ఇలా హ్యాంగ్ చేయడమే. ఇందులో వచ్చేసి 21 రూపీస్ నుంచి స్టార్ట్ ఉంటాయి. ఇంకా బ్లాక్ కలర్, ఆల్ కలర్స్ ఉంటాయి. ఇందులో సిల్వర్, రోజ్ గోల్డ్ కూడా ఉంటాయి హ్యాంగింగ్స్లో. ఇది వచ్చేసి వైట్ స్టోన్ బుట్టాలు. ఇందులో చాలా మోడల్స్ ఉంటాయి. ఇందులో కలర్స్ కూడా దొరుకుతాయి మీకు. స్టోన్స్ వస్తాయి. ఇందులో 25 నుంచి స్టార్ట్ ఉంటాయి. ఇది వచ్చేసి రోజ్ గోల్డ్. ఇందులో చాలా హ్యాంగింగ్స్ వస్తాయి, చాలా మోడల్స్ ఉంటాయి. ఇది వచ్చేసి మీకు 26 నుంచి అలా స్టార్ట్ ఉంటాయి. ఇందులో వైట్ కూడా దొరుకుతుంది, సిల్వర్ కూడా దొరుకుతుంది, చాలా మోడల్స్ ఉంటాయి. ఇది వచ్చేసి ఇంకొక బుట్టాలు, ఇంకొక మోడల్. ఇది వచ్చేసి 15 రూపీస్ అలా పడుతుంది మీకు. ఇందులో చాలా కలర్స్, మోడల్స్ చాలా ఉంటాయి బుట్టల్లో. ఇది వచ్చేసి ఇంకొక మోడల్. ఇందులో చాలా మోడల్స్ ఉంటాయి. 24 అలా పడుతుంది మీకు. ఇందులో లైట్ కలర్స్ కూడా దొరుకుతాయి. ఇలా లైట్ కలర్స్, ఆల్ కలర్స్ ఉంటాయి. ఇవి వచ్చేసి టిక్ టాక్ పిన్స్ పిల్లలవి. స్టార్టింగ్ 10 రూపీస్ నుంచి ఉన్నాయి. ఇందులో పెద్ద సైజ్ అయితే 12 రూపీస్, ఇలా 12 రూపీస్. దానికన్నా పెద్ద సైజు 15 రూపీస్ అలా ఉంటాయి. ఇందులో స్టోన్స్వి కూడా కావాలంటే పిల్లలవి చాలా మోడల్స్ ఉంటాయి. ఇలా ఫ్లవర్స్, స్టోన్స్ 24 పీస్ మొత్తం షీట్ 24, 36, 54 ఇలా మోడల్స్ ఉంటాయి. 56 వరకు ఉంటాయి ఇందులో. ఇది వచ్చేసి పిల్లల hair pins, tick tack pins. ఇందులో స్ట్రాబెర్రీ, ఇలా బొమ్మలవి, కలర్స్ వచ్చేసి స్టార్టింగ్ రేట్ అయితే 45 రూపీస్ డజన్, 54, 66, 6 రూపీస్ పడుతుంది టిక్ టాక్ పిన్స్. ఇది వచ్చేసి ఇంకొకటి మోడల్ టిక్ టాక్ పిన్స్లో. ఇది వచ్చేసి 45 రూపీస్ డజన్ పడుతుంది మీకు. ఇది వచ్చేసి 10 రూపీస్ పడుతుంది, 20 రూపీస్ అలా సేల్ చేయాలి. ఇందులో ఫ్లవర్స్, ఇందులో చాలా మోడల్స్ ఉంటాయి, ఇంకా కలర్స్ కూడా ఉంటాయి. ఇది వచ్చేసి పిల్లలది కలర్స్ బొమ్మలది. ఇది వచ్చేసి 10 రూపీస్ పడుతుంది, ఓన్లీ షీట్ మాత్రమే 10 రూపీస్ పడుతుంది. ఇది టెడ్డి బియర్ ఇంకా 45 రూపీస్ పడుతుంది డజన్. ఇందులో ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి, షాప్కి వచ్చేసి ఇంకా చాలా మోడల్స్ చూపెడతాయి. ఇది వచ్చేసి కాలేజ్ డైలీ వేర్ అమ్మాయిలు వేసుకుంటారు కదా, అలాంటివి వచ్చేసి 3 రూపీస్ నుంచి అలా పడుతుంది. 10, 5 రూపీస్ అలా సేల్ చేయొచ్చు. మొత్తం డజన్ షీట్ మొత్తం వచ్చేసి 120, ఇలా 130. ఇందులో కలర్స్ 150 పడుతుంది. ఇది వచ్చేసి 199 పడుతుంది. ఇది వచ్చేసి ఇంకొక మోడల్. ఇందులో కాలేజ్ అమ్మాయిలకి ఫ్లవర్స్ డైలీ వేర్ 3 రూపీస్ అలా పడుతుంది. డజన్ వచ్చేసి 120 పడుతుంది. ఇలా heart symbol, square shape, circle shape, ఇది కూడా 5 రూపీస్ పడుతుంది, 10 రూపీస్ అలా సేల్ చేయాలి. ఇది పికాక్ వచ్చేసి 10 రూపీస్ అలా సేల్ చేయాలి. ఇందులో ఇంకా చాలా మోడల్స్ ఉంటాయి. ఇలా ఫ్లవర్స్ స్టార్టింగ్ 120 నుంచి అండ్ 250 వరకు ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి శారీ పిన్స్ డైలీ వేర్వి, ఇవి జపాన్ పిన్స్. ఇది మొత్తం బాక్స్ తీసుకోవాలి. ఇందులో కలర్స్ ఉంటాయి. ఇందులో 72 పీసెస్ ఉంటాయి. ఒక్క పీస్ 6 రూపీస్ పడుతుంది. బాక్స్ వచ్చేసి 200, 250 అలా ఉంటుంది. అందులో లైట్ కలర్స్, ఇంకా షైనింగ్స్, అందులో మోడల్స్, ప్రింటెడ్స్ ఉంటాయి. ఇంకా చాలా మోడల్స్ ఉంటాయి ఇందులో. ఇలా ఫ్లవర్స్వి. నెక్స్ట్ వచ్చేసి ఇవి చేతి బ్రాస్లెట్స్ చైన్స్ టైప్. ఇందులో black metal, rose gold, silver, full black metal. ఇందులో స్టార్టింగ్ అయితే 10 రూపీస్ నుంచి స్టార్ట్ ఉంది. డజన్ వచ్చేసి 120, 20 రూపీస్, 240 డజన్, 9 రూపీస్ పడుతుంది, 96 డజన్ 6 రూపీస్ పడుతుంది, 72 డజన్స్. ఇందులో చాలా మోడల్స్ ఉంటాయి. బ్యాంగిల్స్ టైప్ కూడా ఉంది, ఇంకా బ్రాస్లెట్స్ కూడా ఉంది ఇందులో. నెక్స్ట్ మోడల్ వచ్చేసి బ్రాస్లెట్స్. ఇది rose gold, silver model, full gold, full white stones ఇవి. ఇందులో కలర్స్ కూడా ఉంటాయి. ఇది స్టార్టింగ్ వచ్చేసి 10 రూపీస్ పడుతుంది. బాక్స్ వచ్చేసి 120, ఇలా 12 రూపీస్ పడుతుంది, 20 రూపీస్ పడుతుంది. ఇది ఫుల్ స్టోన్ది 240 బాక్స్. అందులో కలర్స్ కూడా ఉంటాయి. ఇవన్నీ 240 బాక్స్ ఓన్లీ సిర్ఫ్ 20 రూపీస్ పడుతుంది మీకు. ఇది వచ్చేసి రోజ్ గోల్డ్ ఇంకా సిరిఫ్, రోజ్ గోల్డ్ ఇంకా సిల్వర్ 20 రూపీస్ పడుతుంది. బాక్స్ వచ్చేసి 240. నెక్స్ట్ వచ్చేసి మిడిల్ క్లిప్స్, స్టోన్స్వి మిడిల్ క్లిప్స్, hair clip. ఇది ఒక సింగిల్ పీస్ వచ్చేసి 20 రూపీస్ పడుతుంది. డజన్ వచ్చేసి 240 పడుతుంది. ఇందులో ఇంకా మోడల్స్ చూపెడతాను. Multi colour, black colour, black వచ్చేసి స్టోన్స్ వస్తాయి. ఇందులో ఫుల్ ఫ్లవర్ వచ్చేస్తుంది. ఇది వచ్చేసి 24 పడుతుంది. ఇది కూడా స్టోన్స్ ఇది. ఇందులో ఇంకా హెవీ కావాలంటే 25 రూపీస్ అలా పడుతుంది. ఇది వన్ ప్లక్కర్ 25 పడుతుంది.
అందులో ఫుల్ గోల్డ్ కూడా ఉంది, ఇలా ఫ్లవర్స్ కూడా ఉన్నాయి, ఆల్ మల్టీ కలర్స్ ఉంటాయి. ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి. షాప్కి వచ్చేసి ఇంకా చాలా మోడల్స్ చూపెడతా. ఇవి నెక్స్ట్ మోడల్ వచ్చేసి ప్లక్కర్స్, ఇవి స్టోన్స్వి మిడిల్ క్లిప్స్. ఇది 24 రూపీస్ పడుతుంది, 240 డజన్ పడుతుంది. అందులో సైజ్ పెద్దగా ఉంటుంది, 22 రూపీస్ పడుతుంది. అందులో కలర్స్ వస్తాయి, బటర్ఫ్లై, స్టోన్స్, ఇంకా చాలా మోడల్స్ ఉంటాయి. ఇందులో ఇలా ఫ్లవర్స్ కూడా వస్తాయి. 25 పడుతుంది, ఓన్లీ వన్ పీస్ 25, 60, 70 అలా మీరు సేల్ చేయొచ్చు. అందులో ఫుల్ వైట్ స్టోన్ కూడా వస్తుంది, బటర్ఫ్లై. ఇది కూడా 25 రూపీస్ పడుతుంది. ఇందులో ఇంకా మల్టీ కలర్స్ కూడా ఉంటాయి, ఆల్ కలర్స్ ఉంటాయి, light colours, dark colours. Next వచ్చేసి హెయిర్ క్లిప్స్, ఇది మిడిల్ క్లిప్స్ స్టోన్స్వి. ఇది వచ్చేసి ఒక్క పీస్ 45 రూపీస్ పడుతుంది. మొత్తం ఇందులో కలర్స్ వస్తాయి ఆలే. ఇలా వైట్ కావాలంటే వైట్ కూడా వస్తుంది, 45 పడుతుంది. ఇలా కొంచెం ఇంకా హెవీ డిజైన్ కావాలంటే 36 అలా పడుతుంది. ఇందులో ఇంకా హెవీ కావాలంటే 54 అలా పడుతుంది సింగిల్ పీస్. మీరు 60, 70 సేల్ చేయొచ్చు. ఇందులో ఇంకా చాలా మోడల్స్ ఉంటాయి. ఇలా ఇలా కలర్స్ ఉంటాయి, కలర్ఫుల్గా ఉంటాయి. ఇవి చాలా ట్రెండ్ ఉన్నాయి. ఇంకా షాప్కి వచ్చేసింది అనుకో, ఇందులో ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి చిన్న short chains, neck chains, daily వేర్వి college అమ్మాయిలు అలా వేసుకుంటారు కదా. ఓన్లీ 6 రూపీస్ పడుతుంది పీస్, 6 రూపీస్. డజన్ వచ్చేసి 72 పడుతుంది. అందులో సిల్వర్ కూడా ఓన్లీ 6 రూపీస్ పడుతుంది, డజన్ వచ్చేసి 72. ఇంకా మీకు ఇలా లాకెట్స్ కావాలంటే 8 రూపీస్, లాకెట్ బట్టి రేట్స్ ఉంటాయి. 8 రూపీస్, 7 రూపీస్, 9 రూపీస్, ఇంకా చాలా మోడల్స్ ఉంటాయి. అందులో గోల్డ్ కూడా ఉంటుంది. ఇలా gold, rose gold, full gold, ఇలా రోజ్ గోల్డ్ ఉంటాయి. ఇందులో చాలా మోడల్స్ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఫింగర్ రింగ్స్, ఇవి పిల్లలవి 3 రూపీస్ పడుతుంది. ఇందులో కలర్స్ ఉంటాయి, మల్టీ కలర్స్ ఉంటాయి ఆల్. ఇంకా వచ్చేసి ఇందులో ఇలా వచ్చేసి ఇది వైట్ సిల్వర్, ఇది black metal, full white silvers, ఇలా గోల్డ్. ఇంకా ఇవి వచ్చేసి ఇవన్నీ ఆల్ 3 రూపీస్కి పడుతుంది. ఇంకా కొంచెం హెవీ రేట్ అయితే ఇలా 4 రూపీస్ పడుతుంది. రోజ్ గోల్డ్ 10 రూపీస్ సేల్ చేయాలి. మొత్తం బాక్స్ తీసుకోవాలి. అందులో బ్లాక్ మెటల్, అందులో ఇలా పిల్లలవి కూడా ఉంటాయి చాలా మోడల్స్. ఇందులో ఫ్లవర్స్ అలా, ఇలా బ్లాక్, ఇందులో మల్టీ కలర్ కూడా వస్తుంది, 4 రూపీస్ పడుతుంది. ఇంకా హెవీది కావాలంటే కొంచెం స్టోన్స్ వచ్చాయి, 5 రూపీస్ పడుతుంది మీకు. ఇలా ఫుల్ స్టోన్ కావాలంటే 6 రూపీస్ పడుతుంది, 7 రూపీస్ అలా రేట్స్ ఉంటాయి. ఇలా ఫుల్ స్టోన్ కావాలంటే 10 రూపీస్ పడుతుంది, 120 డజన్. ఇవి వచ్చేసి ఫింగర్ రింగ్స్, ఇవి పెద్ద సైజు గర్ల్స్వి. ఇది వచ్చేసి రోజ్ గోల్డ్, ఇందులో ఫుల్ కలర్స్ ఉంటాయి. ఇందులో సిల్వర్ కూడా ఉంటుంది, రోజ్ గోల్డ్, ఇంకా గోల్డ్, ఇంకా ఇందులో సర్కిల్ షేప్ కూడా ఉంటుంది. ఇందులో ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయి. ఇలా స్క్వేర్ షేప్, ఇలా ఎగ్ షేప్, ఇంకా చాలా మోడల్స్ ఉంటాయి. Silver, gold, rose gold. Rate వచ్చేసి 10 రూపీస్ పీస్ పడుతుంది. బాక్స్ వచ్చేసి డజన్ 120 పడుతుంది. ఇందులో మల్టీ కలర్స్ ఉంటాయి, స్టోన్స్వి, ఇలా silver, rose gold all mix అయ్యి వస్తుంది. బాక్స్ డజన్ వచ్చేస్తుంది 10 రూపీస్ పడుతుంది మీరు ఓన్లీ. ఇది వచ్చేసి ఫింగర్ రింగ్స్, స్టార్టింగ్ నుంచి 3 రూపీస్ నుంచి ఇలా 10 రూపీస్ వరకు ఉంటాయి. Rose gold, silver, multi colours all ఉంటాయి. ఇందులో చాలా డిజైన్స్ ఉంటాయి, మోడల్స్ ఉంటాయి, ఇంకా స్టోన్స్ కూడా ఉంటాయి, హెవీవి కూడా. 10 రూపీస్ పడుతుంది ఓన్లీ, 20 రూపీస్ సేల్ చేయొచ్చు మీరు. నెక్స్ట్ వచ్చేసి పిల్లల బ్రాస్లెట్స్, ఇది పూసలది ఎలాస్టిక్, పిల్లలవి 10 రూపీస్ పడుతుంది ఓన్లీ. అందులో ఆల్ మల్టీ కలర్స్ ఉంటాయి, ఇలా లైట్ కలర్స్ ఉంటాయి. అందులో ఇలా బటర్ఫ్లై కూడా ఉంటుంది. కాలేజ్ అలా డైలీ వేర్ వేసుకోవచ్చు. ఇందులో కూడా కలర్స్ ఉంటాయి.
ఇలా ఫుల్ వైట్ గోల్డ్ కూడా ఉంటుంది. ఓన్లీ 10 రూపీస్ పడుతుంది. సింగిల్ ఇక్కడ ఫుల్ బాక్స్ తీసుకోవాల్సి వస్తుంది, సింగిల్ సింగిల్ రాదు.
120 dozen.
Wholesale. ఇలా ఇంకా హ్యాంగింగ్స్ కూడా ఉంటాయి. ఇలా బ్రాస్లెట్స్ వచ్చేసి ఇది వచ్చేసి ఓన్లీ 12 రూపీస్ పడుతుంది. ఇలా మోడల్స్, ఇందులో మల్టీ కలర్స్, ఇందులో చాలా మోడల్స్ ఉన్నాయి. షాప్కి విజిట్ అయిపోతే మీకు అన్ని మోడల్స్ చూపెడతాను. ఇది వచ్చేసి బ్రాస్లెట్ మొత్తం కాంబో వస్తుంది. ఇలా బ్రాస్లెట్స్ వస్తాయి, ఇలా ఇయర్ రింగ్స్ వస్తాయి, ఇలా రింగ్ వస్తుంది. మొత్తం సెట్ 120 పడుతుంది. బర్త్డే గిఫ్ట్స్కి ఇలా ఇవ్వడానికి కూడా చాలా బాగుంటుంది. పిల్లలకు చాలా నచ్చుతుంది కూడా ఎంట్రన్స్. ఇందులో ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి. ఇగో ఇలా డిజైన్స్ వస్తాయి. ఇందులో హార్ట్ సింబల్ వస్తుంది, ఇలా వస్తుంది. ఇది వచ్చేసి బ్యాంగిల్ ట్యాప్ బ్రాస్లెట్స్. ఇది ఇందులో బటర్ఫ్లై వస్తుంది. చాలా ట్రెండ్ ఉంది కాలేజ్ అమ్మాయిల వాళ్ళకి. ఇది ఎలాస్టిక్ రబ్బర్ కూడా వస్తుంది, ఇలా బ్రాస్లెట్ కూడా వస్తుంది. ఓన్లీ 12 రూపీస్ పడుతుంది. ఇది బాక్స్ బాక్స్ తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి పిల్లల hair bands. ఇవి 3 రూపీస్ పడుతుంది, 10 రూపీస్ సేల్ చేయాలి. ఇది వచ్చేసి 4 రూపీస్ పడుతుంది. బార్బీది ఫుల్ మొత్తం డజన్ తీసుకోవాలి. ఇది వచ్చేసి 20 రూపీస్ పడుతుంది. పిల్లల ఫ్లవర్స్వి మొత్తం బాక్స్ తీసుకోవాలి. 240 బాక్స్. ఇందులో ఇంకా చాలా మోడల్స్ ఉంటాయి. ఇలా ఫ్లవర్స్, ఇలా లైట్ కలర్స్, ఇలా ఫుల్ రోజ్ గోల్డ్ బటర్ఫ్లై వస్తుంది ఇలా. ఇంకా ఇందులో చాలా మోడల్స్ ఉంటాయి. కలర్ఫుల్గా ఉంటాయి, కలర్స్ ఉంటాయి, ఆల్ మిక్స్ వస్తాయి కలర్స్. ఫుల్ బాక్స్ తీసుకోవాలి, సింగిల్ పీస్ అయితే రాదు. 120 నుంచి 240 వరకు ఉంటాయి. ఫుల్ బాక్స్ తీసుకోవాలి, సింగిల్ పీస్ అయితే రాదు. నెక్స్ట్ మోడల్ వచ్చేసి hair bands. ఇది 2.5 పడుతుంది. మొత్తం డజన్ వచ్చేసి 30 రూపీస్ ఉంటుంది. ఇందులో కలర్స్ ఇంకా ఇలా డిజైన్స్, ప్రింటెడ్స్, ఇందులో చాలా మోడల్స్ ఉంటాయి. ఇగో ఇలా స్టోన్స్వి, ఇందులో ఫుల్ స్టోన్స్వి, ఇందులో ఇంకా చాలా మోడల్స్ ఉంటాయి. ఇలా ప్లెయిన్, ఇలా ఫుల్ బ్లాక్ వెల్వెట్, ఇందులో మల్టీ కలర్ కూడా వస్తుంది. ఇంకా చాలా మోడల్స్ ఉంటాయి ఇందులో. ఇలా ఫుల్ బ్లాక్ 3 రూపీస్ పడుతుంది ఓన్లీ. ఇలా స్టోన్ వచ్చేసి 9 రూపీస్ పడుతుంది. ఇలా పిల్లలవి వచ్చేసి 8 రూపీస్ పడుతుంది. ఫుల్ మొత్తం షీట్ తీసుకోవాలి, సింగిల్ పీస్ రాదు. ఇలా ఫుల్ స్టోన్ 10 రూపీస్ పడుతుంది. 120 బాక్స్ డజన్ వస్తాయి. ఇంకా ఇలా ఫ్లవర్స్ వస్తాయి. ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి, షాప్కి వస్తే చూపెడతాం. ఇది వచ్చేసి rubber bands. ఇలా ప్లెయిన్ వస్తాయి, ఆల్ కలర్స్ వస్తాయి. మొత్తం సెట్ తీసుకోవాలి, 3 రూపీస్ పడుతుంది ఓన్లీ. 10 రూపీస్ అలా సేల్ చేయాలి. ఇది వచ్చేసి ఇలా పూసలు అవి ఉంటాయి, ఓన్లీ 5 రూపీస్ పడుతుంది. 20 రూపీస్, 10 రూపీస్ సేల్ చేయాలి. మంచి క్వాలిటీ ఉంటుంది. ఇగోండి హెయిర్కి ఇందులో చాలా మోడల్స్ ఉన్నాయి. ఇంకా ఇలా ఫ్లవర్స్ కూడా వస్తుంది, ఆల్ మిక్స్ కలర్ వస్తుంది. 250 మొత్తం ఇది 100 పీసెస్ ఉంటాయి ఇందులో. 3 రూపీస్ పడుతుంది. ఇంకా ఇందులో చాలా మోడల్స్ ఉన్నాయి, ఇలా లైట్ కలర్స్. నెక్స్ట్ వచ్చేసి ఇవి స్టిక్కర్స్, డైలీ వేర్వి స్టిక్కర్స్, స్టోన్స్వి. ఒక్క పీస్ వచ్చేసి 5 రూపీస్ పడుతుంది మీకు. మొత్తం డజన్ వచ్చేసి 60 రూపీస్ పడుతుంది. మొత్తం ఫుల్ డజన్ తీసుకోవాలి, సింగిల్ పీస్ రాదు. ఇందులో కలర్స్ చాలా మోడల్స్ ఉంటాయి. ఇందులో చిన్నవి, పెద్దవి, వైట్ స్టోన్, కాలేజ్ అమ్మాయిలు డైలీ వేర్వి ఓన్లీ 60 రూపాయలు పడుతుంది మొత్తం డజన్. సింగిల్ పీస్ వచ్చేసి 5 రూపీస్ పడుతుంది. ఇందులో చాలా మోడల్స్ ఉంటాయి. ఇగోండి ఇలా గోల్డ్ స్టోన్, ఇలా మల్టీ కలర్, ఇలా Radium full black stone colours వస్తాయి. ఇందులో చాలా మోడల్స్ ఉంటాయి. ఇలా పొడవువి, ఇలా మెరూన్ కలర్, ఇలా మల్టీ కలర్ ప్లెయిన్లో, ఇంకా ఫుల్ స్టోన్స్, ఇలా పొడవువి. ఇది సింగిల్ పీస్ వచ్చేసి 5 రూపీస్ పడుతుంది. స్టార్టింగ్ వచ్చేసి ఫుల్ డజన్ 60 రూపాయలు పడుతుంది. ఇవి వచ్చేసి కోమ్స్. ఇందులో 3 రూపీస్ నుంచి స్టార్ట్ ఉంటాయి. మీరు 10 రూపీస్ అలా సేల్ చేయాలి. 10 రూపీస్. ఇంకా కలర్స్ ఉంటాయి ఇందులో. ఇంకా పెయిన్, ఇలా పెయిన్లో దువ్వెనలో కూడా ఉంటాయి. పాకెట్స్ కోమ్స్ కూడా ఉంటాయి. ఇంకా మంచి క్వాలిటీ కావాలంటే 7 రూపీస్ పడుతుంది. 20 రూపీస్ అలా సేల్ చేయాలి. ఇది కూడా ఫుల్ మొత్తం డజన్ తీసుకోవాలి. కలర్స్ ఆల్ వస్తాయి, క్వాలిటీ బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇవి హెయిర్ క్లిప్స్, బటర్ఫ్లైవి క్లిప్స్ ఇవి. ఇది మొత్తం బాక్స్ తీసుకోవాలి. 20 రూపీస్ పీస్ పడతాయి. ఇందులో కలర్స్ ఉంటాయి. ఇలా లైట్ కలర్స్ కూడా ఉంటుంది. ఇలా ఇది కూడా ప్లక్కర్. ఇది వచ్చేసి బనానా క్లిప్స్, 20 రూపీస్ పడుతుంది. ఇలా కలర్స్ ఉంటాయి. ఇందులో కూడా ఆల్ కలర్స్, ఆల్ మోడల్స్ ఉంటాయి. మొత్తం ఫుల్ బాక్స్ తీసుకోవాలి డజన్. నెక్స్ట్ మోడల్ వచ్చేసి ఇవి డెలివరీ క్లిప్స్, 3 రూపీస్ పడుతుంది. ఓన్లీ 3 రూపీస్ పడుతుంది. ఇందులో కలర్స్ ఉంటాయి. ఇలా వాటర్ కలర్ ఉంటుంది. 3 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఇవి ఉన్నాయి. ఇందులో ఇంకా మంచి క్వాలిటీ కావాలంటే ఇలా బటర్ఫ్లై ఇప్పుడు చాలా ట్రెండ్, 7 రూపీస్ పడుతుంది. ఇందులో బ్లాక్ కలర్, ఇలా మల్టీ కలర్, వాటర్ కలర్, ఇందులో చాలా కలర్స్ ఉంటాయి. ఇందులో చాలా ఇంకా మోడల్స్ ఉంటాయి. ఇది వచ్చేసి ఓన్లీ 7 రూపీస్ పడుతుంది. బాక్స్ వచ్చేసి ఇది 4 రూపీస్ పడుతుంది. 10 రూపీస్ అలా సేల్ చేయడము. ఇందులో ఇంకా చాలా మోడల్స్ ఉంటాయి. ఇలా హార్ట్ సింబల్ కూడా ఉంటుంది. ఓన్లీ 96 డజన్ పడుతుంది మీకు, 7 రూపాయలు పడుతుంది. ఏదైనా తీసుకుంటే ఇలా ఫుల్ బాక్స్ తీసుకోవాల్సి వస్తుంది. ఇంకా ఇందులో చాలా మోడల్స్ ఉంటాయి. ఏది తీసుకున్నా ఇలా మొత్తం డజన్ తీసుకోవాలి. ఇలా ప్యాకెట్ ఉంటే ప్యాకెట్ తీసుకోవాలి, బాక్స్ ఉంటే బాక్స్ తీసుకోవాలి. ఇలా మీకు షాప్కి మాత్రమే, సింగిల్ పీస్ అయితే రాదు. నెక్స్ట్ మోడల్ వచ్చేసి బ్రాస్లెట్ వాచ్. ఇది చిన్న పిల్లలది, రబ్బర్ది, ఎలాస్టిక్ది, 84 రూపీస్ పడుతుంది. ఇది వచ్చేసి ఇలా టచ్ ఉంటుంది. పెద్దోళ్ళది 165 పడుతుంది. ఇది కూడా సింగిల్ రాదు, ఫుల్ బాక్స్ తీసుకోవాలి. ఇందులో లైట్ కలర్స్, డార్క్ కలర్స్ అన్నీ ఉంటాయి. ఇందులో చాలా మోడల్స్ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఇవి షార్ట్ చైన్స్ అనమాట. సీజెడ్ది 1 గ్రామ్ గోల్డ్. ఇందులో స్టార్టింగ్ 500 నుంచి ఉంటాయి. ఇందులో కలర్స్ కూడా ఉంటాయి. లైట్ కలర్స్ కూడా ఉంటాయి, పింక్ కలర్స్ కూడా ఉంటాయి. అందులో మ్యాట్ ఫినిషింగ్ కూడా ఉంటుంది. సీజెడ్ వైట్ స్టోన్ కూడా ఉంటుంది. ఇందులో 500, 600, 700 అలా పడుతుంది ఆల్. ఇగోండి, కొంచెం హెవీగా కావాలంటే ఇలా 800 పడుతుంది. ఫుల్ గ్యారెంటీ ఉంటుంది. Piece to piece exchange, colour పోతే. ఓన్లీ హోల్సేల్ మాత్రమే.
3 సంవత్సరాల నుంచి ఇక్కడి నుంచే తీసుకెళ్తున్నాను. బొల్లారం నుంచి వస్తున్నా.
మీరు కూడా
యూట్యూబ్ చేసే వచ్చినాను. చాలా బాగుంటాయి క్వాలిటీ, తక్కువ రేట్లో మంచిగా ఇస్తాడు హోల్సేల్గా.
2-3 साल से दिनेश का ने शॉप में आ रहे, Radhika Fashion में आ रहे। दिनेश को सा धोखा धोखा के सामान नहीं देते, अच्छा देते, फेक नहीं होता ये, अच्छा है सामान, होलसेल है।
మొత్తం ఐటమ్ మా దగ్గర చూసిన ఇప్పుడు మొత్తం వీడియోలు. ఇంకా అంటే చాలా ఉంటాయి. స్టిక్కర్లు, రబ్బర్ బ్యాండ్, పక్క పిన్స్, సైడ్స్ పిన్స్, ఇంకా ఉంగరాలు, బ్రాస్లెట్లు, ఇంకా ఇప్పుడు కొత్త కొత్త ఐటమ్ బాగా ఉంది. ఇప్పుడు ఇంకా మీరు షాప్లో వస్తే విజిట్ చేస్తే ఇంకా బాగా చూపిస్తారు. ఇది ఖాళీ షాప్ చూపిస్తున్నారు. ఇంకా గోదాంలో పైన ఉంది, first floor, second floor, third floor వరకు షాప్ ఉంది. ఇంకా కింద కూడా చాలా వెరైటీ ఉంది. ఇప్పుడు కస్టమర్ ఉంది అంటే మేము వీడియో పైన చూపిస్తున్నాం మీకు కొంచెం వెరైటీ. ఇంకా rubber bands, hair bands అన్ని వెరైటీ ఉంటుంది. నెయిల్ పాలిష్, మెహదీ కాన్స్, పారాణి, కాటిక డబ్బి, అద్దాలు, దువిన్లు, చీడ పిన్, పక్క pin, side pin, full pin, వడియానం, వంకీలు అన్ని. ఇంకా hair bands, అన్ని ఐటమ్ rubber bands, ఈ ఐటమ్ లేడీస్ కొందరు కావాలి మొత్తం జడాలు, సవరాలు, hair bands, పక్క బిందు, ఇష్టు సూదులు, దారా వరకు మొత్తం ఉన్నాయి. దారాలు కావాలి, ఫాల్స్, లైన్స్ అన్నీ ఉన్నాయి. లైనింగ్స్, నెయిల్ పాలిష్, మెహందీ కాన్, టిక్లీ అన్నీ ఉంటుంది. ఒక్కోసారి మా షాప్కి విజిట్ చేయండి, మీరు చూడండి, మీకు అట్లా నచ్చితే తీసుకోవచ్చు. మినిమం అంటే మీరు 5,000 పర్చేజ్ చేయాలి. షాప్కి వచ్చిందంటే మీకు ఎన్ని కావాలి తీసుకోవచ్చు. అమ్మడానికి only for retail no, only for అమ్మాని కోసం వస్తుంది, రావాలి. ఇంట్లో కావాలంటే లేదు. ఇంకా మొత్తం ఇది టాప్స్ కూడా ఉంటుంది. టాప్స్లో వెరైటీ చాలా ఉంటుంది. వెరైటీ వెరైటీ బాగా లేటెస్ట్ మోడల్ ఇప్పుడు కొత్త ఇచ్చింది. ఖాళీ స్టార్టింగ్ 2 రూపీస్ ఉంటుంది. 1 రూపీస్ ఏం రాదు, 2 రూపీస్ ఉంటుంది. మినిమం 2 రూపీస్. 60 రూపాయలు సీటు, 36 అట్లా 30 రూపాయలు 30 జత వస్తుంది. 60 రూపాయలు సీటు ఉంటుంది. ఇంకా వెరైటీ బాగా 1 స్టోన్, 2 స్టోన్, ఇంకా టిప్ టాప్ పిన్ కూడా ఉంటుంది. వెరైటీ బాగా లేటెస్ట్ మోడల్ ఇప్పుడు న్యూ వచ్చింది. స్టార్టింగ్ అంటే 5 రూపాయలు సీట్ ఉంటుంది. 5 రూపీస్ సీటు, తర్వాత 8 రూపాయలు, 10 రూపాయలు, 12 రూపాయలు, 15 రూపాయలు. ఇంకా మంచి క్వాలిటీ కావాలి 18 రూపాయలు సీట్ ఉంటుంది. ఇంకా లేటెస్ట్ ఫ్యాన్సీ కావాలంటే 30 రూపాయలు, 20 రూపాయలు, 24, 36, 48, ఇది లాస్ట్ 54 వరకు ఉంటుంది డిజైన్.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.